Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును ఆయన అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్పుపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ పదేళ్ల పాటు నేనే సీఎంగా ఉంటానని అన్నాడు ఆయన. దానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్స్లో ఒక పోస్ట్ పెడుతూ ఇది కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకు విరుద్ధం, కాంగ్రెస్ పార్టీ లైన్కు విరుద్ధం, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో హైకమాండ్ ఆదేశాల మేరకే ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి పదవి ఎంపిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు సహించే అవకాశం లేదు, సహించరు అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి మీద ఎందుకు కోపం ఉందో మనందరికీ తెలుసు. ఆయనకు మంత్రి పదవి, ఆయన మంత్రి పదవిని ఆశించాడు. మంత్రి పదవి ఇవ్వలేని పరిస్థితి ఏదో ఉన్న కారణంగానే హైకమాండ్ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరే సమయంలో తనకు మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం హామీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆ హామీ నెరవేరలే నెరవేరలేదన్న ఆక్రోశం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఉంది, మనం కాదనడానికి లేదు. నౌ రేవంత్ రెడ్డి పదే పదే పదేళ్ల పాటు నేనే సీఎంగా ఉంటాను అని మాట్లాడడం వెనుక దాని అర్థం ఏమిటి, లేకుంటే ఎందుకు మాట్లాడుతున్నారు అనే దానిపైన మనం అనలైజ్ చేయాలి. ఇక్కడ నాకు కనిపిస్తుంది ఏంటంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గవర్నమెంట్ వారం కూడా ఉండదనో, లేకుంటే పది రోజుల్లోనే కూలిపోతుందనో, లేదా మూడు నెలల్లోనే కూలిపోతుందనో, సీనియర్లు ఎవరు సహకరించరనో, సీనియర్లంతా వ్యతిరేకిస్తారనో, సీనియర్లు ఆయనను దెబ్బతీస్తారనో, ఆయన కుర్చీకి ఎసరు పెడతారనో రకరకాల ప్రచారాలు ప్రచారం జరిగింది. రకరకాలుగా ప్రచారాలు చేశారు. మరీ ముఖ్యంగా అవతల ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ అయితే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా వాళ్ళు అసలు ఇష్టపడలేదు. అంటే వాళ్ళకి అసలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఆ కుర్చీలో కూర్చోవడం అనేది వాళ్లకు భరించరాని విషయంగా తయారైన సంగతి మనందరికీ తెలుసు, మనం చూస్తున్నాం. అందువల్ల వాళ్ళకి ఏంటంటే రేవంత్ రెడ్డి మినహా మరి ఎవరైనా సరే మనం హ్యాండిల్ చేయొచ్చు అనేది ఏదో ఉంది వాళ్ళకు ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఉంది. సో దీనివల్లనే రేవంత్ రెడ్డి చెప్పదలుచుకున్న సందేశం ఏంటంటే ఆయన నేరుగా బీఆర్ఎస్ పార్టీకి కాదు ప్రజలకు సందేశం ఇస్తున్నాడు. ఏమని అంటే నేను శక్తివంతుణ్ణి, నేను మళ్ళీ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకురాగలను, తీసుకొస్తాను. కనుక అధికారంలోకి తీసుకొచ్చిన వాడే హీరో కనుక, అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తే ముఖ్యమంత్రి అవుతాడు కనుక ఆ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి చెబుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఇది ప్రత్యర్థులకు కూడా అటువంటి సంకేతం ఇస్తున్నాడు.
సో నేను ఇక్కడ ఉన్న ఛాలెంజ్, ఎవడరా నన్ను దింపేది, నన్ను నన్ను ఎవడు పడగొడతారో చూస్తా, లేకుంటే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రాకుండా ఎట్లా చూస్తా ఎట్లా చేస్తారో చూస్తా, అట్లాగే kcr కుటుంబాన్ని వదిలిపెట్టేదే లేదు అని ఢిల్లీలో కూడా ఆయన మీడియాతో చిట్చాట్లో రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం మనం చూసాం. అట్లాగే మనం గమనించాల్సి ఏంటంటే ఎవరికైనా సరే ఒక లక్ష్యం అంటూ ఉంటే సింగిల్ మైండెడ్గా పనిచేయాలి. అంటే ఆ లక్ష్య సాధన కోసం సింగిల్ మైండెడ్గా పనిచేయాలి అంటారు జనరల్గా చాలామంది మేధావులు కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళు చెప్పేది అదే. ఒక టార్గెట్ రీచ్ కావడానికి మధ్యలో ఎన్ని ఆటంకాలైనా సరే, ఎన్ని అడ్డంకులైనా సరే, ఎన్ని ఏమంటాం బ్యారికేడ్స్ అయినా సరే, ఎన్ని అడ్డం వచ్చినా కూడా వాటన్నింటినీ తొక్కుకుంటూ పైకి వచ్చిన వాడే సక్సెస్ అవుతాడు. దీనికి ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి. మీరు వైఎస్ జగన్ను తీసుకోండి, లేకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకోండి, kcrని తీసుకోండి, లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకోండి. వీళ్ళు ఎట్లా ముఖ్యమంత్రి కాగలిగారు, మోడీ ప్రధానమంత్రి ఎట్లా కాగలిగారు అంటే వాళ్ళు ఒక గోల్ పెట్టుకున్నారు. వాళ్ళు ఆ గోల్ సక్సెస్ కావడానికి ఎన్ని చేయాలో ఏం చేయాలో అవన్నీ చేశారు. అండ్ ఇంకొకటి రాజకీయాల్లో కావాల్సింది ఏంటంటే తగిన సమయంలో తగిన నిర్ణయాలు తీసుకోవాలి, అంతే తప్ప ఎప్పుడో అవకాశం వస్తుందని కాదు. ఆ టైం ఏదైతే టైమింగ్ ఉంటుందో ఆ టైమింగ్ ప్రకారమే డిసిషన్స్ తీసుకుంటే హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఇష్యూ కూడా మనం రేవంత్ రెడ్డి విషయం కూడా మనం ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఏడు నాటికి ఆయన ఎమ్మెల్సీ, అంతకుముందు సార్ జెడ్పీటీసీ అనుకోండి. ఆ తర్వాత చూస్తే అంటే కేవలం రెండు దశాబ్దాల్లోనే ఇరవై ఏళ్లలోనే ఆయన ముఖ్యమంత్రి కాగలిగాడు. ఇది మామూలుగా సాధ్యమయ్యే వ్యవహారం కాదు. That be Congress పార్టీలో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ముందుగా పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించాడు. ఎంపీగా గెలిచిన విషయం మనకు తెలుసు. తర్వాత పీసీసీ అధ్యక్షుడయ్యాడు. పీసీసీ అధ్యక్షునిగా రాహుల్ గాంధీ ఆయనను ఎంపిక చేసినప్పుడు కూడా కొన్ని వ్యతిరేకత కొన్ని కొన్ని రకాల వ్యతిరేకత వచ్చింది. సో దాన్ని కూడా ఆయన అధిగమించాడు. పీసీసీ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా ఆయన పార్టీని నడిపించగలిగాడు. పార్టీని ఎన్నికల్లో two thousand twenty three assembly ఎన్నికల్లో పార్టీని విజయం వైపుకు ఆయన నడిపించగలిగాడు. సరే, మిగతా నాయకులు కూడా వాళ్ళ రోల్ లేదని అనట్లేదు, వాళ్ళ రోల్ కూడా ఉంది. భట్టి విక్రమార్క కావచ్చు, లేకుంటే శ్రీధరబాబు కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మరి కొంతమంది సీనియర్ల పాత్ర కూడా ఉంది. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా kcr ఎన్ని సభల్లో హాజరయ్యాడో దాదాపు ఇంచుమించు అన్ని సభల్లో పాల్గొన్న ఏకైక నాయకుడు కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి. కనుక ఆ సక్సెస్ రేవంత్ రెడ్డి క్రెడిట్లోకి పోయింది, రేవంత్ రెడ్డి క్రెడిట్ అయింది, రేవంత్ రెడ్డి ఖాతాలో ఆ సక్సెస్ వచ్చింది కనుక రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రిగా హైకమాండ్ ఎన్నుకోవడానికి ఎన్నుకుంది. సో ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి మనం ఒకసారి గమనిస్తే ముఖ్యమంత్రి కావడానికి ముందు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వ్యక్తి, ఆయన ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, ఆయనకి ఎట్లా ముఖ్యమంత్రి పదవి ఇస్తారంటూ చాలామంది వ్యాఖ్యలు చేశారు. వి హనుమంతరావు కావచ్చు, మరికొంతమంది సీనియర్లు వ్యాఖ్యానించిన విషయం మనకు తెలుసు. వాళ్ళే ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఇంకెవరు అవుతారు, సీఎంగా kcr మన సారీ రేవంత్ రెడ్డి అవుతాడని చెప్పారు. అంటే వాళ్ళందరికీ కూడా తెలుసు రేవంత్ రెడ్డి కాంట్రిబ్యూషన్ ఎట్లా ఉంది, ఏ రకంగా ఆయన ధైర్య సాహసాన్ని ప్రదర్శించాడు, ఏ రకంగా అవతల ఉన్న ఒక మహాపర్వతాన్ని పడగొట్టడానికి ఎటువంటి వ్యూహాలు రచించాడు, ఎటువంటి ఎత్తుగడలు వేశాడు, ఎటువంటి రణతంత్ర రణతంత్రపు వ్యూహాలు అంటాం కదా, రణతంత్రపు ఎత్తుగడలు ఎట్లా వేశాడు, ఏ రకంగా kcrను పడగొట్టడానికి వీలైంది. సో ఈ అంశాలన్నీ కూడా కాంగ్రెస్ సీనియర్లకు కూడా తెలిసిన కారణంగానే వాళ్ళు కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ high command green signal ఇచ్చిన తర్వాత, ఆయన నియమించిన తర్వాత ఎవరు మాట్లాడలేని పరిస్థితి నెలకొంది. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, లేకపోతే శ్రీధరబాబు కావచ్చు, వీళ్ళంతా కూడా గతంలో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళే. ఉత్తమ్ కానీ లేకపోతే మీకు శ్రీధరబాబు లాంటి వాళ్ళు. Bhatti Vikramarka I think deputy స్పీకర్గా పనిచేశాడు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సీనియర్లు ఎవరైనా సరే సీనియర్ల నుంచి వ్యతిరేకత ఉంది, దాన్ని ఆయన ఓవర్కమ్ చేశాడు. అండ్ మోర్ ఓవర్ తన లీడర్షిప్ని కన్సల్టేట్ చేసుకుంటూ వస్తున్నాడు. చూడండి, తన లీడర్షిప్ని కన్సల్టేట్ చేసుకోవడానికి ఆయనకు చాలా అవరోధాలు ఉన్నాయి. ఒకటి, ఆయన ఏకకాలంలో ఆల్మోస్ట్ ముగ్గురు నలుగురు ప్రత్యర్థులతో పోరాడుతున్నాడు ఆయన. ఒకటి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇష్యూస్, అంటే ఇప్పుడు కృష్ణా గోదావరి జిల్లాలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. సో దీంట్లో తన గురువు అయిన చంద్రబాబు నాయుడుతో పోరా పోరాడవలసిన పరిస్థితి. ఇంకొకటి, పార్టీలో విత్ ఇన్ the party ఎవరైనా గొణుగుడు ఉంటే వాళ్ళను హ్యాండిల్ చేయడానికి సంబంధించిన వ్యవహారాన్ని వ్యవహారం. అండ్ బయట ఇంకా ప్రత్యర్థులతో అంటే బీఆర్ఎస్ పార్టీతో అట్లాగే బీజేపీతో పోరాటం. అంటే ఏకకాలంలో ఈ మూడు రకాల శక్తులతో ఆయన పోరాడుతున్నట్టుగా మనం గమనించాలి. సో ఈ కాంటెక్స్ట్లో మనం ఒకసారి గమనిస్తే ఆయన పొలిటికల్ జర్నీ ఎట్లా సక్సెస్గా ఆయన సీఎం అయ్యాడు అనే కనుక మనం చూస్తే, సో ఆ కాంటెక్స్లో ఆయన చెప్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. పదేళ్ళు నేనే సీఎంగా ఉంటాను అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రెండు వేల ఇరవై ఎనిమిది కూడా బీఆర్ఎస్ పార్టీ చిత్తుగా ఓడిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది అని చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. సో దీనికి ఆయన కాళ్లకు కాళ్ళలో కట్టెలు పెట్టడానికి ప్రయత్నించడం, లేకపోతే ఆయనను నిరుత్సాహపరచడానికి ప్రయత్నించడం, ఇటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ మరొక రెడ్డి కానీ మరొక రావు కానీ ఎవరు ప్రయత్నాలు చేసినా అవి వృధా. ఎందుకంటే రేవంత్ రెడ్డి పైన ఎవరు ఎన్ని విధాలుగా విమర్శలు చేసినా, ఆరోపణలు గుప్పించినా మనందరికీ తెలుసు. ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఇదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సోదరుడు, ఇప్పుడు క్యాబినెట్లో మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమని ఆరోపించాడు? యాభై కోట్ల రూపాయలు పార్టీకి ఇచ్చి పార్టీ దగ్గర కొనుక్కున్నాడని చెప్పాడు, ఆయన ఆరోపించాడు. సరే, అటువంటి ఆరోపణలను కూడా రేవంత్ రెడ్డి ఎదుర్కొన్నాడు. నేను అందుకే మొదట చెప్పింది, ఈ వీడియోలో మొదట చెప్పింది ఏంటంటే, ఎన్ని అవరోధాలున్నా, ఎన్ని అడ్డంకులున్నా వాటన్నిటినీ ఓవర్కమ్ అయి అధిగమించి వాటితో పోరాడి సక్సెస్ కావడమే ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ రేవంత్ రెడ్డి ఆ రకంగా సక్సెస్ అవుతూ వస్తున్నాడు. మనం ఇంకొకటి కూడా గమనించాలి. గడిచిన ప పంతొమ్మిది నెలల్లో, అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలో వచ్చినట్టు నుంచి ఇవాల్టి వరకు కూడా మనం గమనిస్తే, అంటే ఈ పంతొమ్మిది నెలల్లో కూడా Revanth Reddy and cabinet and మొత్తంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు కూడా ఐక్యతను ప్రదర్శిస్తోంది. ఎక్కడ కూడా ఏ రకమైన పొరపచ్చాలు కానీ లేకపోతే గొడవలు కానీ, కాంగ్రెస్ సంస్కృతి సహజంగానే మనందరికీ తెలుసు. తరచూ కొట్లాడుకోవడం లేకుంటే అసమ్మతి కార్యకలాపాలు వగైరా ఉండడం అనేది గతంలో చాలా సందర్భాల్లో మనం చూసాం. బట్ ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈసారి అటువంటి సిచ్యువేషన్ లేదు. సో ఇదొక రకంగా రేవంత్ రెడ్డికి ఒక అనుకూలమైన అంశంగా కూడా మనం భావించాలి, ఒక పాజిటివ్ అంశం అది. రేవంత్ రెడ్డి మిగతా వాళ్ళను కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నాడు, సీనియర్లకు మర్యాద ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. సో మంత్రుల్లో మంత్రులందరికీ కూడా వాళ్ళ శాఖల్లో వాళ్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చినట్టుగా కూడా మనందరికీ తెలుసు. సో ఇవన్నీ కూడా మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీలో మునుపెన్నడూ లేని ఒక ఐక్యత, అంటే ఒక సంఘటితమైన వాతావరణం ఒకటి కనిపిస్తుంది. ఇది మామూలుగా వేరే నాయకత్వం ఉంటే ఇట్లా ఉండేది కాదేమో అనే అభిప్రాయం కూడా ఉంది. కనుక ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే ఎందుకు అంటున్నాడు అంటే, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని రాకుండా చేస్తా అని బీఆర్ఎస్ పార్టీని ఆయన బెదిరిస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ లేవకుండా చేస్తా అని బీఆర్ఎస్ పార్టీకి వార్నింగ్ ఇస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, కోటి మంది మహిళల్ని నేను కోటీశ్వరులు చేయాలనే ఒక సంకల్పం పెట్టుకున్నాను కనుక ఇది కోటి మంది మహిళలు కోటీశ్వరులు అయితే ఆ కోటీశ్వరుల మహిళలు ఎవరికి ఓటేస్తారు? సింపుల్ లాజిక్, కాంగ్రెస్ పార్టీకి వేస్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందున్న సంకల్పం, ఆయన ముందున్న ఒక టార్గెట్, పెద్ద టార్గెట్ అది. ఎందుకంటే పాజిటివ్ ఓట్స్తో మళ్ళీ ఎలక్షన్స్లో గెలవాలి. ఈలోగా ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, మంత్రి పదవులు రాలేదనో మరొకటో మరొకటో అసంతృప్తితో ఎవరు ఎన్ని వ్యాఖ్యలు చేసినా రేవంత్ రెడ్డి ఖాతరు చేసే పరిస్థితులు లేడు. ఆయన అదిరే వ్యక్తి కాదు, బెదిరే వ్యక్తి కాదు. Thank you very much.